హాయ్ అండి, నేను విజయాని. ఏం చేస్తున్నారు మీరు? ఇవాళ నేను ప్రాన్స్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. నా వీడియో చూసి మీరు ప్రాన్స్ దమ్ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ముందుగా ఏం చేస్తారంటే ప్రాన్స్ తీసుకుని బాగా నీట్గా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి.
బిర్యానీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ సాల్ట్, పసుపు, పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, జీలకర్ర పౌడర్, ధనియాల పొడి, పుదీనా.
క్లీన్ చేసుకున్న ప్రాన్స్లో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ముందుగా రెడీ చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా పొడి, కారం, చిల్లీ, పసుపు, పెరుగు, నిమ్మరసం ఇవన్నీ వేసుకొని పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పుదీనా కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి దీన్ని. బాగా మీరు ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కలుస్తుంది, మీకు టేస్ట్గా ఉంటుంది. బాగా కలుపుకోవాలి. మీరు ఏం చేస్తారంటే ఒక వన్ అవర్ మీరు ఎంతసేపు నానబెట్టుకుంటే అంత బాగుంటుంది. కలిపి పక్కన పెట్టుకోండి. లాస్ట్లో ఆయిల్ కూడా వేసుకోవాలి. మీరు ముందుగా ఏం చేస్తారంటే బిర్యానీ కోసం బాస్మతి రైస్ ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకోండి. నానబెట్టి పక్కన పెట్టుకోండి. బిర్యానీ రైస్ కుక్ చేసుకోవడానికి మీరు గిన్నెలకు వాటర్ తీసుకోండి. ఆ వాటర్లోను దాల్చిన చెక్క, అనాస పువ్వు, షాజీరా, ఇలాచి, లవంగీలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఉప్పు, ఆయిల్, పుదీనా అవన్నీ వేసి బాగా మరిగిన తర్వాత
మీరు ముందుగా నానబెట్టిన రైస్ని తీసుకుని ఈ మరుగుతున్న ఈ వాటర్లో వేసి బా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోండి. ఎందుకంటే ఫుల్గా కుక్ చేసుకుంటే మీరు మళ్ళీ ఈ ప్రాన్స్లో దమ్ పెట్టాలి కదా, రైస్ బాగోదు, మెత్తగా అయిపోతుంది. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మీరు వడకట్టేసుకోండి. వడకట్టు వడకట్టుకున్నాక మీరు ప్రాన్స్ ఇందాక కలిపి పెట్టుకున్నారు కదా, అందులో ఈ రైస్ని వడకట్టుకున్న రైస్ని అందులో వేయండి. వేసిన తర్వాత ఏం చేస్తారంటే పైన పుదీనా, బిర్యానీ మసాలా పొడి, పసుపు, ఉప్పు, నిమ్మరసం, కొత్తిమీర ఇవన్నీ వేయండి. వేసిన తర్వాత మీరు ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా అంత మంచిది కాదు కదా, ఏం చేస్తారంటే కాచి చల్లార్చిన పాలు తీసుకుని అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకుని మనం ఇవన్నీ వేసుకున్నాం కదా బిర్యానీ దమ్ పెట్టుకోవడానికి, ఆ పైన ఇది వేయండి. ఇది వేస్తే బిర్యానీ మంచి కలర్ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే స్టవ్ మీద ఒక పావు గంట సేపు సిమ్లో దమ్ పెట్టండి. హైలో పెడితే బిర్యానీ మాడిపోద్ది, సిమ్లో పెట్టండి. అప్పుడు మీకు బిర్యానీ రెడీ అవుతుంది. అంతే, టేస్టీ టేస్టీ అయిన ప్రాన్స్ దమ్ బిర్యానీ రెడీ. చూసారా బిర్యానీ ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అవునవును, మీకు చెప్పడం మర్చిపోయానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.